అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు మరో సరికొత్త వీడియోతో రావడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీకు ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనబడుతుంది కదా ఈ బోర్డు దేనికోసం అనేది చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఇది వీడియోలోకి మనం ఎంట్రీ అవ్వడం అండి. చూడొచ్చు, ఇక్కడ కనబడుతుంది కదా జంక్షన్ బాక్స్. ఇక్కడ ఇది డమ్మీ షీట్స్ ఫిట్ చేసి ఉంది కదా, ఈ ఫిట్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఫ్రిడ్జ్కి కనెక్షన్ ఇవ్వాలండి. ఆ కనెక్షన్ ఎలా ఇవ్వాలనేది మీకు చెప్తాను. ఇప్పుడు ఈ మామూలుగా మన ఇంట్లో స్లాబ్లో కానీ లేకపోతే రేకుల షెడ్లో కానీ ఇలాంటి డమ్మీ షీట్స్ అనేటివి ఫిట్ చేసి ఉంటాయి. అవి ఎందుకనేది ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఒక్కొక్కసారి మనకు ఇలాంటి అప్పుడే ఇవి యూజ్ అవుతాయి. మరియు జంక్షన్ బాక్స్లు అంటే స్లాబ్ పైకి కానీ అటు నుంచి ఇంకో సైడ్ కానీ కనెక్షన్ ఇవ్వడం కోసం ఇలాంటి జంక్షన్ బాక్స్లు ఏర్పాటు చేస్తారు. మరియు ఇక్కడ నుంచి మనం బోర్డు కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇందులో కనబడుతున్న రెండు వైర్లు ఉన్నాయి కదండి, ఈ రెండు వైర్లు మెయిన్ నుంచి వెళ్ళి పక్క రూమ్కి వెళ్ళే మెయిన్ వైర్లు అండి. ఇది ఫేస్ న్యూట్రల్. అక్కడ మనం ఫ్రిడ్జ్ కోసం అక్కడ నుంచి కనెక్షన్ తీసుకోవాలి. ఫ్రిడ్జ్ కోసం తీసుకొచ్చిన బోర్డు ఇది 16 amps Electra కంపెనీకి సంబంధించిన 16 amps board, power plug అంటారు. ఇది బాక్స్, ఇదే ఫ్రిడ్జ్ కోసం వాడాలి. ఇప్పుడు మనం అక్కడ నుంచి కనెక్షన్ తీసుకొని ఇలా పైపు ద్వారా మనము పైన వైర్లు ఫిట్ చేయాలి. ఫస్ట్ మనం తీసుకొచ్చుకున్న బోర్డును మనం ఎక్కడైతే ఫిట్ చేయాలనుకుంటున్నామో అక్కడ బోర్డు ఇలా గోడకు మూలల ద్వారా కానీ లేకపోతే స్క్రూల ద్వారా ఫిట్ చేసుకోండి. ఇక్కడ నాకు అవైలబుల్లో ఉన్నాయి మూలల ద్వారా నేను గోడకు ఫిక్స్ చేస్తున్నాను. మనం ఓన్లీ ఫ్రిడ్జ్ కోసమే కాబట్టి ఈ బోర్డు సరిపోతుందని వాళ్ళు ఈ బోర్డు మాకు సరిపోతుంది అన్న వల్ల నేను ఇదే బోర్డు 16 amps board అనేది తీసుకురావడం జరిగింది. ఇందులో కనబడుతున్న వైర్లు వచ్చేసి ఒకటి ఫేస్, ఒకటి న్యూట్రల్. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయినట్లయితే కనెక్షన్ ఇచ్చినాక కూడా మళ్ళీ మార్చుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి వైర్లు 2.5 స్క్వేర్ mm వైర్లు. ఇది చాలా ఓల్డ్ బిల్డింగ్ అండి. అందులో 1.5 స్క్వేర్ mm వైర్ మాత్రమే యూజ్ చేశారు అప్పట్లో. ఇప్పుడు మనం తీసుకున్న వైర్లు 2.5 రెడ్ కలర్ది, 2.5 yellow colour wire. Red colour wire ఫేస్కి, yellow colour wire న్యూట్రల్కి use చేయడం జరిగింది. ఇలా కట్ చేయకుండా ఇన్సులేషన్ అనేది తీసి నేను వైర్ అనేది మెల్ట్ చేశాను. చూడండి, జాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనము టేప్ అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ కనెక్షన్ మనకు అందుబాటులో ఉందంటే దాన్ని కట్ చేయకుండానే ఇలా ఇన్సులేషన్ తీసేసి జాయింట్ అనేది చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తర్వాత ఒకవేళ బోర్డు అవసరం లేదన్నప్పుడు మనం మళ్ళీ ఆ వైర్లను తీసేసి నార్మల్గా టేప్ వేస్తే సరిపోతుంది. ఒకవేళ జాయింట్ వేస్తే మళ్ళీ కనెక్షన్ తీసేసినప్పుడు అక్కడ కార్బన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా ఇన్సులేషన్ తీసేసి మనం వైర్లు అనేది జాయింటింగ్ ఇచ్చుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మనం కనెక్షన్ ఇచ్చేసాము. మళ్ళీ డమ్మీ షీట్స్ అనేది ఫిట్ చేయడం జరుగుతుంది. దీనికి 2 స్క్రూలు ఉంటాయి. ఈ స్క్రూలు మళ్ళీ యథావిధిగా ఫిట్ చేయండి. అన్ని జంక్షన్ బాక్సులలో ఇలా 2 వైర్లే ఉంటాయి అనుకోవద్దు. కొన్నిట్లలో 3 వైర్లు ఉంటాయి, కొన్నిట్లలో 4 వైర్లు ఉంటాయి, కొన్ని ఇంకా ఎక్కువ కూడా వైర్లు అనేది ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇది చాలా ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి అప్పట్లో ఎర్త్ కూడా వీళ్ళు ఫిట్ చేసుకోలేదు. మనం ఇక్కడ కనబడుతున్న ఈ 2 వైర్లు ఉన్నాయి కదా, ఒకటి ఫేస్ న్యూట్రల్ మాత్రమే వాళ్ళు ఫిట్ చేసుకున్నారు. ఇప్పుడు మాత్రం ఇన్వర్టర్ వైర్ అని, లేక earth wire, inverter wire, phase neutral, ఇంకేదైనా బల్బు వైర్లు కానీ ఇంకా ఇలాంటివి కూడా మనకు జంక్షన్ బాక్స్లో కనిపించవచ్చు. ఒకవేళ ఆ వేలో మనం తీసుకున్న వేలో వేరే బల్బులు కానీ ఫ్యాన్లు కానీ లేకపోతే ఓన్లీ కేవలం ఎర్త్ వైరు, న్యూట్రల్, ఫేస్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఎల్లో కలర్ వైరు మాత్రం ఒకటి ఉంటుంది, అది కొంతమంది ఫిట్ చేసుకుంటూ ఉంటుంది, లేకపోతే లేదు. అది ఎల్లో కలర్ వైర్ ఏంటంటే ఇన్వర్టర్ కోసం వైర్ అనేది అడ్వాన్స్గా తీసి పెట్టడం జరుగుతుంది. నేను చేసే బిల్డింగ్కు హౌస్ వైరింగ్ చేసి మాత్రం ఖచ్చితంగా ఇన్వర్టర్ వైరు కూడా ఇప్పట్లో అడ్వాన్స్గా తీసి పెట్టడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ వైర్లు లాగడం అనేది డబల్ డబుల్ ఖర్చు లేకుండా ఉండటం కోసమే వైర్ అనేది ఇన్వర్టర్ కోసం కూడా సపరేట్గా తీసి పెట్టడం జరుగుతుంది. మీరు కనుక కొత్తగా హౌస్ వైరింగ్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇన్వర్టర్ వైర్ కూడా అడ్వాన్స్గా తీసి పెట్టుకోండి, డబల్ డబల్ ఖర్చు లేకుండా. మళ్ళీ ఎలక్ట్రీషియన్ రమ్మంటే మళ్ళీ ఖర్చు అవుతుంది, మళ్ళీ కొత్తగా ఇన్వర్టర్ వైర్ చేయాలంటే మళ్ళీ ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. కాబట్టి కొత్త వైరింగ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇన్వర్టర్ వైరు, ఎర్త్ వైరు మంచి కంపెనీ వాడండి వైర్లు. ఫేస్ న్యూట్రల్, ఎర్త్ అనేది ఖచ్చితంగా ఇప్పట్లో ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు, మనం ఇందాక చూపెట్టిన 16 amps బోర్డుకు స్విచ్ పైన ఉన్నటువంటి భాగానికి ఇక్కడ తీసుకున్న 2.5 square mm wire switch పై భాగం ఉన్నటువంటి స్క్రూకు ఫిట్ చేసి మళ్ళీ కింది సైడు లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది, రైట్ సైడ్లో కనబడుతుంది కదా మన సాకెట్కు లైన్ సైడు ఈ 2.5 square mm wire fit చేయాలి. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. జంక్షన్ బాక్స్ నుంచి వెళ్ళి మనం ఈజీగా ఇలా వైర్లు అనేది తీసుకొని కనెక్షన్ కొత్తగా బోర్డు అనేది ఫిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో మాత్రం మెయిన్ దగ్గర నుంచి వెళ్ళి మెయిన్ బాక్స్ ఏది ఎంసీబీ బాక్స్లో నుంచి వెళ్ళి వైర్ ఎలా తీసుకోవాలనేది కూడా వీడియో కూడా చెప్తాను. అక్కడ నుంచి వెళ్ళి కూడా బోర్డు ఫిట్ చేసుకోవచ్చు. ఈ న్యూట్రల్ సైడ్ న్యూట్రల్ ఇవ్వాలి, స్విచ్ కింది భాగంలో మనం ఫేస్ కనెక్షన్ ఇవ్వాలి. ఇక్కడ ఎర్త్ లేదు కాబట్టి సాకెట్కు ఎర్త్ పాయింట్ పైన కనబడుతుంది కదా, అవసరం లేదు. ఎర్త్ ఉండాలి ఖచ్చితంగా. వీళ్ళకి ఫ్రిడ్జ్ పెడుతున్నారు కాబట్టి నేను చెప్పాను, వాళ్ళు మేము తర్వాత తీసుకుంటాం, ప్రజెంట్ మాకు డబ్బులు లేవన్న వల్లే నేను ఇక్కడికే ఫిట్ చేయడం జరిగింది. చూడండి, లెఫ్ట్ సైడ్లో yellow colour wire neutral fit చేశాను, స్విచ్కు రెడ్ కలర్ వైర్ ఫిట్ చేశాను. ఇలా మనం కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది పైప్ ద్వారా. పైప్కు పైప్ క్లిప్పులు కొట్టలేదు, అవి ప్రజెంట్ లేవు, మా ఊర్లో దొరకవు కాబట్టి తర్వాత తీసుకొచ్చుకొని వాళ్ళు అప్లై చేసుకుంటామని చెప్పారు. చూడండి, ఫ్రిడ్జ్లోకి కరెంట్ కూడా వచ్చింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.